భారత రాజ్యాంగాన్ని రక్షించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఆంధ్ర మాల మహానాడు వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు సిద్ధాంతాల కొండబాబు పేర్కొన్నారు.
భారత రాజ్యాంగాన్ని రక్షించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఆంధ్ర మాల మహానాడు వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు సిద్ధాంతల కొండబాబు పేర్కొన్నారు. కాకినాడలో సూర్య కళామందిరంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం జాతీయ మాల మహానాడు నేతృత్వంలో ఆంధ్ర మాల మహానాడు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగమే దళితుల ఎజెండా సభను నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఎస్సీ ఎస్టీ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ శాతం పెంచాలన్నారు. ప్రైవేటు రంగాల్లో షెడ్యూల్ కులాలకు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించాలని కోరారు. షెడ్యూల్ కులాలకు సంబంధించిన ఇరవై ఏడు పథకాలను పునరుద్ధరించాలని, ఎస్సీ ఎస్టీ అత్యాచారం బాధితులకు చట్టంలో పొందుపరిచిన నష్టపరిహారాన్ని వెంటనే ఇవ్వాలన్నారు. రాజ్యాంగం మీద గౌరవం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ సభకు హాజరు కావాలని పేర్కొన్నారు.
అందరికీ జైభీములు. నా పేరు సిద్ధాంతల కొండబాబు, ఆంధ్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. నేను జాతీయ మాల మహానాడు నేతృత్వంలో ఆంధ్ర మాల మహానాడు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగమే దళితుల ఎజెండా అనే బహిరంగ సభను కాకినాడ ఐడియల్ కాలేజీలోని ఇరవై ఐదో తారీఖు మూడు గంటలకు పెట్టడం జరిగింది. మిత్రులందరికీ నా విన్నపము అంటే ఇరవై ఐదో తారీఖున గ్రూప్ టూ ఎగ్జామ్ ఉండడం కారణం వలన అక్కడి నుంచి ప్లేస్ మార్చడం వచ్చింది. ఇప్పుడు కల్పనా కల్పనా సెంటర్ నందు సూర్యకళ మందిరంలోని ఈ సభ ఏర్పాటు చేయడం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మూడు గంటలకు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాలు పంచు పంచుకుంటారని చెప్పేసి అందరినీ స్వాగతిస్తున్నాము. అదేవిధంగా భారత రాజ్యాంగంలోనే కల్పించిన హక్కులను ప్రతి ఒక్కరు కూడా చెందే విధంగాను సాధించుకునే విధంగాను పోరాటం చేయాలని చెప్పేసి భారత రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి ప్రతి పథకాన్ని కూడా ప్రతి ఒక్కరికి అందేటట్టుగాను చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే దళితులపై జరుగుతున్న దాడులను, అనేక రకమైన సమస్యలను ఎన్నో ఉన్నాయి కాబట్టి వాటి అన్నింటి మీద కూడా ఈ కార్యాచరణలో పెట్టవలసి ఉంటుంది. అదేవిధంగా మిత్రులందరికీ ఒక విన్నపము, ప్రతి చోట నుంచి కూడా వందలాది వేలాదిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని చేసి జయప్రదం చేసి నా జయప్రదం చేసి ఇక్కడ జరుగుతున్నటువంటి భారత రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు ఏదైతే ఉన్నదో హక్కుల కోసం మాట్లాడడానికి ప్రొఫెసర్లు వస్తున్నారు. అదేవిధంగాను అద్దంకి దయాకర్ గారు, అదేవిధంగా మన విజయవాడ విజయవాడ నుంచి మల్లెల వెంకట్రావు గారు, గోళ్ళ అరుణ్ కుమార్ గారు, అలాగే ప్రొఫెసర్లు ఎంతోమంది నాయకులు వస్తున్నారు. వాళ్ళందరూ కూడా సూచనలు సలహాల మేరకును భారత రాజ్యాంగం రాజ్యాంగాన్ని మనువాదులు కుట్రతోనే కోల్చాలనే పన్నాగం చేస్తున్నారు. దాన్ని తిప్పికొట్టే విధంగా మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఈ కార్యక్రమంలో పాల్గొవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.
జై భీమ్. మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క ఉద్యమ జై భీములు తెలియజేస్తున్నాను. నా పేరు లింగం శివప్రసాద్. నేను మాల మహానాడు జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను.
ఈరోజు దేశంలో ఉన్నటువంటి మనువాద పార్టీలన్నీ కూడా రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా తయారయ్యాయి. కాబట్టి మరి ఈరోజు దళితులు, మైనార్టీలు, ముస్లిం క్రైస్తవులందరూ కూడా మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుచేతనంటే భారత రాజ్యాంగం అత్యున్నతమైన పవిత్రమైన గ్రంథంగా భావించే ఈ యొక్క రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు మరి దాన్ని నిర్వీర్యం చేసే దిశగా ఈ పూనుకుంటున్నాయి. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఆంధ్ర మాల మహానాడు మరి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు సిద్ధాంతల కొండబాబు గారి నేతృత్వంలో మరి ఈ యొక్క భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సభ మరి ఐడియల్ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అక్కడ గ్రూప్ ఎగ్జామ్ వలన, కొన్ని అనివార్య కార్యాల వలన అక్కడి నుంచి మరి బహిరంగ సభని బయట మరి పర్మిషన్ కోరితే పర్మిషన్ లేదు, ఇది ఎలక్షన్ కోడ్, పైగా ఎగ్జామ్స్ టైము, బయట పర్మిషన్ లేనందున మరి ఆనం సూర్యకళ మందిరంలో మరి ఏర్పాటు చేయడం జరిగింది. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకి మరి మిత్రులు, శ్రేయోభిలాషులు, నా దళిత సోదరులు, దళిత సోదరిమణులు అందరూ కూడా మరి ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ యొక్క మార్చబడినటువంటి సూర్యకళ మందిరానికి అందరూ తప్పనిసరిగా యథావిధిగా యథావిధిగా టయానికి స్టార్ట్ అవుతుంది. కాబట్టి మరి అందరూ కూడా ఇక్కడ చేరుకుని ఈ యొక్క సభను విజయవంతం చేసి మన యొక్క హక్కులను, మన యొక్క విధులను మరి కాలు రాస్తున్నటువంటి ప్రభుత్వాలకి మరి హెచ్చరిక అలాగే ఈ జారీ చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి సిద్ధాంతల కొండబాబు గారికి, అలాగే ఆంధ్ర మాల మహానాడు జాతీయ మాల మహానాడుకి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you అన్నారు.